మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye on Telugu Literatureకి స్వాగతం. ఒక కథ, ఒక జానపద కథ. నేను ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు, దాదాపు ఒక 25 సంవత్సరాల క్రితం సేకరించిన కథ ఇది. ఈ కథ లోభికి నాలుగు అందాల నష్టం అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఈ కథ విందాం. అది ఒక రాజుగారి కాలం. ఈ రాజుగారి కాలంలో దేవాలయాలకు ఒక వ్యాపారి దేవాలయాలకు నెయ్యిని అందిస్తూ ఉండేవాడు. అయితే ఒకసారి ఆయన ఏం చేశాడంటే, నెయ్యిలో కల్తీ చేసి మురుగుడు నెయ్యిని దేవాలయాలకు సమర్పించాడు. అయితే ఆ విషయం పూజారి గారి ద్వారా రాజుగారికి తెలిసింది. రాజుగారికి తెలిసినప్పుడు రాజుగారు నిజ నిర్ధారణ చేసుకున్నాడు. ఆ నెయ్యిని తెప్పించాడు, చూశాడు, వాసన చూశాడు, కొద్దిగా రుచి చూశాడు, చూసి నిజ నిర్ధారణ చేశాడు. నిజ నిర్ధారణ చేసిన తర్వాత ఆ వ్యాపారిని సంకెళ్ళు వేసి తీసుకురమ్మని చెప్పాడు సభకి. సభకి వ్యాపారం తీసుకొచ్చాడు. నువ్వు మురుగుడు నెయ్యిని గుడికి సప్లై చేశావు, సరఫరా చేశావు, దీనికి నీకు శిక్ష వేస్తున్నాను, నువ్వు చెప్పుకునే సమాధానం ఏదైనా ఉందా అని అడిగాడు. మహారాజా, నేనేమి తప్పు చేయలేదు, నేనేమి మంచి నెయ్యినే సప్లై చేశాను, మంచి నెయ్యినే సరఫరా చేశాను అని అన్నాడు. నువ్వు చెప్పేది అబద్ధం, ఇప్పటికైనా నిజం ఒప్పుకుంటే నీకు శిక్షని మరీ కఠినంగా కాకుండా 4 రకాలుగా ఏదైనా శిక్షను నువ్వు ఎంచుకునేటట్టుగా నేను చేస్తాను, 4 రకాల శిక్షణ వేస్తాను, దాంట్లో నీ ఇష్టం వచ్చిన దాన్ని, నీకు ఏది తేలికైతే దాన్ని నువ్వు ఎంచుకోవచ్చు, ఇప్పటికైనా నిజం ఒప్పుకో అని చెప్పి అడిగాడు. మహారాజా, పొరపాటు అయిపోయింది, నేను కల్తీ నెయ్యిని గుడికి సప్లై చేశాను, సరఫరా చేశాను, నా తప్పును క్షమించండి, నాకు కఠిన శిక్ష వేయొద్దని అడుగుతాడు. సరే వ్యాపారి, నీకు ఒక 4 రకాలైనటువంటి శిక్షలు చెప్తాను. మొట్టమొదటిది ఏంటంటే, నువ్వు ఏదైతే కల్తీ నెయ్యిని సరఫరా చేశావో ఆ కల్తీ నెయ్యిని తవ్వెడు నెయ్యి తాగాలి, ఒక శిక్ష. ఒకవేళ నీకు అది బాగోదు, నీవు ఆ పని చేయలేవు అని అనుకుంటే 100 కొరడా దెబ్బలు తినాలి. ఇది కూడా నువ్వు చేయలేవు అని అనుకుంటే 6 నెలల పాటు కఠిన కారాగార శిక్ష నువ్వు అనుభవించాలి. ఇది కూడా చేయలేవు నువ్వు అని అనుకుంటే 1,00,000 వరహాలు నువ్వు జరిమానా కట్టాలి.
ఈ నాలుగిట్లో నీకు ఇష్టం వచ్చిన దాన్ని ఏదైనా ఒకటి నువ్వు ఆమోదించవచ్చు, నువ్వు స్వీకరించవచ్చు, నీకు ఏ శిక్ష కావాలి అని రాజుగారు ఈ వ్యాపారిని అడుగుతాడు. వ్యాపారి అక్కడే నిలబడి కాసేపు ఆలోచించాడు. 1,00,000 వరహాలంటే నా ఆస్తి అమ్మినా 2-3 సార్లు అమ్మినా కూడా అది సరిపోదు, నా దగ్గర లేవు. మా కొడుకులకు ఇచ్చినటువంటి ఆస్తులు కూడా అన్నీ కలిపి అమ్మినా కూడా నేను 1,00,000 వరహాలు తేలేను, కాబట్టి అది వద్దనుకున్నాడు. తర్వాత 6 నెలల పాటు కఠిన కారాగార శిక్ష అంటే నేను అనుభవించలేను, పైగా 6 నెలలు నాకు వ్యాపారం పోతుంది. 6 నెలలు వ్యాపారం అంటే అది 1,00,000 వరహాల అంత చేస్తుంది అది, కాబట్టి అది కూడా వద్దు అని అనుకున్నాడు. ఇంకపోతే మూడోది ఏంటి అంటే 100 కొరడా దెబ్బలు తినడం. 100 కొరడా దెబ్బలు తినడం కూడా కొద్ది కష్టమే. అది దెబ్బలు తింటే తర్వాత మళ్ళీ ఆరోగ్యం పాడైపోద్ది, ఏమైద్దో అని అది కూడా వద్దు అనుకుంటాడు. ఇంకా అన్నిటికంటే సులభమైంది ఒక తవ్వెడు నెయ్యిని తాగటం అనుకున్నాడు. కల్తీ నెయ్యి, మురుగుడు నెయ్యిని ఒక మురుగుడు నెయ్యి ఒక తవ్వెడు తాగితే సరిపోద్ది అని అనుకున్నాడు. మహారాజా, నేను మీరు మొట్టమొదటి చెప్పిన దాన్ని నేను అంగీకరిస్తున్నాను, ఒక తవ్వెడు మురుగుడు నెయ్యి తాగుతాను అని అన్నాడు. అయితే భటులు చప్పట్లు కొట్టి ఎవరక్కడ అంటే భటులు ఉన్నారు. మహారాజా అంటే ఒక తవ్వెడు మురుగుడు నెయ్యి తీసుకురా అని చెప్తారు. మురిగిపోయిన ఒక తవ్వెడు నెయ్యిని ఆయన తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆ వ్యాపారి ముందు ఉంచుతారు. ఆ వ్యాపారి, ఆ సేటు, ఆయన ఏం చేశాడంటే ఆ తవ్వెడు నెయ్యిని ఒక ముందు గ్లాసులో పోసుకున్నాడు. అంటే గ్లాసులోంచి ఒక్కొక్క గ్లాసులోంచి తాగాలని గ్లాసులో పోసుకొని సగం కూడా కాదు, కొంచెం గ్లాసులో ఒక పావలా వంతు తాగేసరికే వాంతి వచ్చినట్టు అయిపోయింది. కష్టపడి సగం గ్లాస్ తాగాడు. ముఖమంతా వికారం అయిపోయింది, ఇంకా వాంతి ఆగదు అని అన్నట్లు అనిపించింది. చాలా కష్టపడి ఆ గ్లాసులో మొత్తం తాగేసేసాడు. ఈ గ్లాసులో అది మొత్తం తాగిన తర్వాత ఆయనకు అనిపించింది ఏంటంటే, బాబోయ్ ఈ నెయ్యి తాగితే నాకు అనారోగ్యం వచ్చి నేను చచ్చిపోతానేమో, నేను చచ్చిపోయిన తర్వాత ఈ ఆస్తి అంతా ఏం చేసుకోను, ఎంత ఏం చేసుకోను, మురుగుడు నెయ్యి ఇంత కష్టంగా ఉంటుందా, ఇంత భారంగా ఉంటుందా, దీన్ని నేను పొరపాటు చేశానేమో. అప్పుడు రాజుగారిని అడుగుదాం, మహారాజా ఈ మురుగుడు నెయ్యి నేను తాగలేను, నేను వద్దు అని అనుకొని ఆయన్ని రెండో శిక్షను అడుగుదాం అనుకున్నాడు. అనుకుని ఈ లోపల భటులు ఇంకొక గ్లాసుడు, ఆ తవ్వడి దాంట్లోంచి ఇంకొక గ్లాసుడు, అట్లా ఒక ఈ తవ్వకు 8 గ్లాసులు అవుతుంది. మొదటి గ్లాసుగా ఈయన పని అయిపోయినట్టు అయిపోయింది. రెండో గ్లాసులో పోశారు. అప్పుడు మహారాజు గారికి దండం పెట్టి, మహారాజా నేను ఈ నెయ్యిని తాగలేను, మీరు 100 కొరడా దెబ్బలు అన్నారు కదా, కొంచెం చూసి చూడనట్టుగా 100 కొరడా దెబ్బలు కొట్టండి, మరీ అంత గట్టిగా కొడితే నేను చచ్చిపోతాను, కొరడా దెబ్బలు కొట్టించండి అన్నాడు. వెంటనే చప్పట్లు కొట్టేసి ఆయన భటుడిని పిలిపిస్తే భటుడు కొరడా తీసుకుని వచ్చాడు. నిలబడమన్నారు, ఒక గుంజకి పక్కకు పెట్టి నిలబెట్టారు. బెటీమని ఒక దెబ్బ వేశాడు, కొరడా దెబ్బ. వామ్మో అని కెవ్వును కేకేశాడు ఈ వ్యాపారి. ఈ కెవ్వున కేకేసిన తర్వాత అంత చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ కూడా ఆయన సభలో వాళ్ళ శిక్షని అమలు చేసేటప్పుడు పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూస్తారు కదా, అమ్మో ఈ సేటు చచ్చిపోతాడు, ఈ వ్యాపారస్తుడు చచ్చిపోతాడే అనుకున్నాడు. రెండో దెబ్బ వేశాడు, వామ్మో అని ఇంకా పెద్దగా కెవ్వున మనకి ఆకేశాడు. మూడో దెబ్బ వేశాడు, ఇంక నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోయిన తర్వాత ఈ అన్ని ఆస్తులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఎందుకు అని చెప్పి, మహారాజా నేను ఈ దెబ్బలు తట్టుకోలేను, మీరు 100 కొరడా దెబ్బలు అన్నారు, ఒక 10 కొట్టేసరికి నేను చచ్చిపోతాను, నేను ఇంకా మీకు 100 కొరడా దెబ్బలు ఎక్కడ, 90 కొరడా దెబ్బలు వృధా అయిపోతాయి, 10 దెబ్బలకి నేను చచ్చిపోతాను, నాకు ఈ శిక్ష వద్దు మహారాజా అన్నాడు. మరి ఏం చేస్తావా అంటే, పోన్లేండి మహారాజా, మూడో శిక్ష ఒకటి చెప్పారు కదా, 6 నెలలు జైలు అన్నారు, కఠిన కారాగార శిక్ష అన్నారు కదా, జైలుకు పంపించండి అన్నాడు. సరే భటులు ఏం చేశారంటే జైలుకు పంపించండి అని రాజుగారు చెప్పేస్తే జైలుకు తీసిపోయారు. జైలుకు తీసిపోయి లోపలేసేశారు, బట్టలు మార్చారు. ఒకరోజు పురుగుల అన్నం తినాల్సి వచ్చింది. ఒకరోజు ఉన్నాడు, దోమలు కుట్టినాయి, చీమలు కుట్టినాయి, అంతా మొత్తం గబగబా అయిపోయింది. వామ్మో జైలు అయితే ఇట్లుందా అని అనుకున్నాడు. 6 నెలలు నేను బతుకుతాను అనుకున్నాడు. సరే ఈ లోపల మధ్యాహ్నం అని వచ్చేసరికి అన్నం పెట్టారు. మళ్ళీ రాత్రిపూట తిండి లేదు, రేపు పొద్దున అంటే ఇందులో కఠిన శిక్షల్లో కూడా 3 రకాల శిక్షలు ఉంటాయంటారు కారాగార శిక్షలో. కఠిన కారాగార శిక్ష, అతి కఠిన కారాగార శిక్ష, సాధారణ కారాగార శిక్ష అని ఉంది. ఈయనకి కఠిన కారాగార శిక్ష వేశారు, మరి అతి కఠినం కూడా కాదు. ఈ కఠిన కారాగార శిక్షలో తెల్లవారి పొద్దున వచ్చేసరికి అక్కడ మోటబావితో దగ్గర తీసిపోయారు. జైల్లో మోటబావి ఉంటే మోటబావి దగ్గర ఎద్దులు తీసేసి ఎన్నగట్టి మోట గుంజేశారు. ఈ మెడంతా వాసిపోయింది, చేతులు కాయలు కాసినాయి, ఆ మేడి ఆ కాడి పట్టుకొని చేతులు కాయలు కాసినాయి. వెనక ఆ మూట తోలేటప్పుడు సరిగ్గా నడవలేదని చెప్పి వెనక వాడు చరణకోళ్ళతో కొట్టాడు. మెడంతా వాసిపోయింది, కాయలు కాసిపోయినాయి. సరే ఆ రోజు ఉన్నాడు, రెండో రోజు ఉన్నాడు, మూడో రోజున ఇంకా మెడ మీద నీళ్లు తోడుస్తుంటే తోడలేకపోయాడు. నేను ఇక్కడే చచ్చిపోతాను, నేను చచ్చిపోతే నా ఆస్తి అంతా ఏం కావాలి, ఇదంతా ఏం కావాలి, ఇదంతా ఎందుకు, ఆ జరిమానా ఏదో కడితే సరిపోద్ది కదా అనుకొని జైలు అధికారి దగ్గరికి పోయినాడు. స్వామి నేను ఈ శిక్షను నేను తట్టుకోలేను, జైల్లో ఉంటే చచ్చిపోతాను, నన్ను జైలు బయటకు పంపించండి, రాజుగారు చెప్పినట్టు జరిమానా కడతాను అన్నాడు. సరే అని చెప్పి జైలు అధికారి రాజుగారి దగ్గర తీసుకొచ్చాడు. రాజుగారి దగ్గరికి తీసుకొస్తే, మహారాజా నేను 1,00,000 కట్టలేను, నా ఆస్తి అంతా అమ్మితే ఒక 20,000 30,000 వస్తాయి అని అంటే, మరి నీ కొడుకులకు కూడా సంపాదించి పెట్టావు కదా, నలుగురు కొడుకులకి ఇచ్చావు కదా ఆస్తి, నలుగురు కొడుకుల దగ్గరికి పోయి అడుగు నువ్వు, ఒక్కొక్కళ్ళని సగం సగం ఆస్తి ఇయ్యమను, అప్పుడు మొత్తం కలిపి 1,00,000 అవుద్దని అన్నాడు. అంటే అప్పుడు సరే మహారాజా నేను నా కొడుకులను అడుగుతానంటాడు. కొడుకుల దగ్గర పోయి, ఒరే బాబు ఇట్లా నేను అట్లా రాజుగారు శిక్ష వేశారు, 1,00,000 వరహాలు కట్టమని అన్నారు, ఈ 1,00,000 వరహాలు నా దగ్గర లేవు నాయన, నా దగ్గర ఆస్తి ఉంది, అది అమ్మితే ఒక 20,000 వస్తాయి, మీరు తలా ఒక 20,000 వేయండి సరిపోద్ది, నలుగురు 4 20,000 80 ఇదైతే. అప్పుడు కొడుకులు అంటారు, నాన్న తప్పు చేసింది నువ్వు, మురుగుడు నెయ్యి నువ్వు అమ్మావు, నీ తప్పుకి నా ఆస్తి ఎందుకు అమ్మాలి, నేను ఇవ్వను అంటాడు కొడుకు. రెండో కొడుకు అంటాడు, మూడో కొడుకు అంతే అంటాడు, నాలుగో కొడుకు అంతే అంటాడు. అరే మీ కాళ్ళ మీద పడతారా, నన్ను క్షమించండిరా, మీరు మీ నాన్న ఇట్లా అయితే ఎట్లరా, మీ నాన్న చంపేస్తాడు రా ఆయన అంటే అప్పుడు నాలుగో కొడుకు దయ తెలిసి, నాన్న నా ఆస్తి అంతా ఇచ్చేయి, అమ్మేస్తే $1000 1000 వరహాలు అవుతాయి, ఇచ్చేయి అని చెప్తాడు. అప్పుడు రాజుగారి దగ్గరికి పోయి, మహారాజా ఈ 1000 వరహాలు తీసుకోండి, నా ఆస్తి కూడా తీసుకోండి, అప్పుడు నన్ను వదిలిపెట్టండి అంటే అప్పుడు రాజుగారు ఏం చేస్తాడంటే తీసుకురా అంటాడు. అప్పుడు చిన్న కొడుకు వీళ్ళందరూ తెచ్చి 1000 వరహాలు తీసుకొస్తారు. తీసుకొస్తే ఇప్పుడు తెలిసిందా, నువ్వు చేసినది దైవానికి చేసిన అపరాధం, మనుషులకు చేసిన అపరాధం, దైవానికి చేసిన అపరాధం. అదే నెయ్యితోటి దేవుడికి సమర్పిస్తే అది భక్తులకు వస్తే భక్తులందరికీ చేసిన అపరాధం. కాబట్టి నీకు 4 శిక్షలు వేశాను, లోభికి 4 అందాల నష్టం అని చెప్పి నువ్వు మొట్టమొదటి నెయ్యి జరిమానా కడితే సరిపోయేది కదా, మొట్టమొదటి నెయ్యి జరిమానా కట్టకుండా 4 శిక్షలు అనుభవించావు, అయినా నీ మీద దయదలుస్తున్నాను, నీకు నువ్వు కట్టిన 1,00,000 వరహాల్లో నుంచి ఒక 1000 వరహాలు నీకు ఇస్తాను, దాంతో ఒక గుడి చేసుకొని నువ్వు హాయిగా బతకొచ్చు, నువ్వు వెళ్ళిపో అంటాడు. సో ఈ కథ నేను ఎప్పుడో సేకరించాను. అయితే ఇది ఇందులో ఒక ప్రధానమైన నీతి ఏంటంటే లోభికి 4 అందాల నష్టం అని. అంతేకాకుండా పాపం ఏ రకంగా చేసినా ఇలా అనుభవించాల్సి వస్తుందని. మిత్రులారా, ఇలాంటి చర్చల కోసం, కథల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. దానివల్ల మినీలాగా ఎంతోమంది దీన్ని ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.